ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలను ఇంత విజయవంతంగా అమలు చేశారు అంటే ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా అర్హులైన ప్రతి లబ్ధిదారుడి ఇంటికి వాటిని చేర్చగలిగాడు అంటే అందులో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది వాలంటీర్ల గురించి. వాళ్ళు అందుకునే గౌరవ వేతనం తక్కువే అయినా వాళ్ళ మీద కొందరు నీచపు చిల్లర వ్యాఖ్యలు చేసినా, అమ్మాయిలను అమ్మేసుకునే అటువంటి బ్రోకర్లు వీళ్ళు అని చెప్పి అంత దారుణమైన పదజాలంతో కొందరు నాయకులు అనబడే వాళ్ళు చిల్లర మాటలు మాట్లాడినా ఎక్కడా వాళ్ళు మనోనిబ్బరాన్ని కోల్పోకుండా నిస్వార్థంగా మంచిగా ప్రజలకు మాత్రం వాళ్ళు ఒక సేవలాగానే పని చేశారు, పని చేస్తున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా నిజం. సరే, ఇంత పెద్ద వ్యవస్థలు 2,70,000 మంది పైగా ఉన్న వ్యవస్థలు ఒకరు ఇద్దరు 5 మంది 10 మంది అక్కడ ఇక్కడ ఏదో ఒక చిన్న చిన్న తప్పులు చేస్తే అది మొత్తం వాలంటరీ వ్యవస్థకి అసైన్ చేసి మొత్తం అది ఒక దుర్మార్గమైన వ్యవస్థ అని చిత్రీకరించే మీడియా ఛానళ్ళు, ఆ విధంగా చిత్రీకరించే పత్రికలు వాళ్ళ దగులుబాజీతనాన్ని అడుగడుగునా బయట పెట్టుకున్నా కూడా ఈ వాలంటీర్ వ్యవస్థను అడ్డుకోవాలని హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఆ పార్టీలు మేధావులు అనబడే మాజీ బ్యూరోక్రాట్లు వాళ్ళ ప్రయత్నాల వల్ల గట్టిగా చేసుకుంటూ ఉన్నా కూడా వీళ్ళ పని మాత్రం ఎక్కడా డిస్టర్బెన్స్ కాకుండా, వీళ్ళ పని మాత్రం ఎక్కడా ఆపకుండా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు పాపం. ఈ క్రమంలో మధ్యలో మాకు గౌరవ వేతనం పెంచండి అని చెప్పి డిమాండ్లు వినిపించిన మీరు ప్రజలకు చేస్తున్న సేవ కాబట్టి సో ఆ సేవను సేవగానే భావించండి, దాన్ని ఒక జీతంగా పరిగణించకండి అని చెప్పి ప్రభుత్వం చెబుతూ వచ్చింది. మధ్యలో మంచిగా సేవ చేసినటువంటి వాలంటీర్లకు కొన్ని అవార్డులు రివార్డులతో సత్కరించుకుంటూ వచ్చారు. సేవా వజ్రం, సేవారత్నం ఈ విధంగా. అయితే ఇప్పుడు వాళ్లకు గౌరవ వేతనాన్ని పెంచాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఒక విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్స్కి తన బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు. వచ్చే నెల నుంచి, జనవరి నుంచి వాలంటీర్ల గౌరవ వేతనం 5,000 నుండి 5,750 రూపాయలకు పెంచుతున్నట్లు ప్రభుత్వం ఈరోజు ప్రకటన చేసింది. వాలంటీర్ల గౌరవ వేతనాన్ని 5,750 రూపాయలకు పెంచుతూ ఉన్నట్లు. సో అది 2024 జనవరి నుంచే వాళ్ళకి ఆ పెంచిన గౌరవ వేతనాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. సో ఒకటైతే నిజం, ప్రభుత్వం వీళ్ళ ద్వారానే ఒక పారదర్శకమైన పాలన అందించగలిగింది. వీళ్ళ ద్వారానే క్షేత్రస్థాయిలో చివరి ఇంటి వరకు కూడా లబ్ధిదారులను గుర్తించి అర్హులైన వాళ్ళకు సంక్షేమం అందించడంలో అసలు వాలంటీర్లదే డెఫినెట్లీ అగ్రతాంబూలం.